ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ధర్మశాస్త అయ్యప్పస్వామి మహామండల పూజ. ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొంటున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, రావుల.చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరువ తేదీన నిర్వహించే మండల పూజ కార్యక్రమానికి సహకారం అందించినట్లుగానే ఈ సంవత్సరం కూడా రావుల.చంద్రశేఖర్ రెడ్డి లక్ష రూపాయల ఆర్థిక సహకారం నందిమల్ల అశోక్ గురుస్వామి ద్వారా ఆలయ కమిటీ అధ్యక్షులు నగేష్, ప్రధాన కార్యదర్శి ముత్తు గురుస్వామికి అందజేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ రావుల.చంద్రశేఖర్ రెడ్డి గతములో ఆలయ అభివృద్ధికి చాలా సహకరించారన్నారు. ఈ కార్యక్రమంలో గట్టు వెంకటన్న, నాగరాజు, వెంకటేష్ యాదవ్, బాలరాజు, నక్క వెంకటేష్, బాలరాజు గురుస్వాములు తదితరులు పాల్గొన్నారు.
స్వామి, ఈరోజు ప్రతి సంవత్సరం వనపర్తి అయ్యప్ప స్వామి ఆలయంలో మహామడిపు మండల మహా మడి పడిపూజ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించే పూజా కార్యక్రమానికి తన శక్తి మేరకు రావుల.చంద్రశేఖర్ రెడ్డి గారు సహకారం అందిస్తున్నారు. గత ప్రతి సంవత్సరం అందించినట్లుగానే ఈ సంవత్సరం కూడా ఒక లక్ష రూపాయలు మండల పూజ నిర్వహణ కోసం వారు పంపించడం జరిగింది. ఈ లక్ష రూపాయలు ఇవాళ ముత్తుగురుస్వామి మా గురుస్వామి ముత్తుగురుస్వామి ద్వారా ఆలయ కమిటీకి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి జరగబోయే మహా పడిపూజ కార్యక్రమంలో గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ప్రత్యేక ఆహ్వానితులుగా ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులందరికీ, అదేవిధంగా పట్టణ ప్రజలందరికీ కూడా ఇరవై ఆరు తారీఖు రోజు ఇక్కడ జరిగే మండల మహాపూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగా కాగలరని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ మహాపూజకు సహకరిస్తున్న రావుల.చంద్రశేఖర్ రెడ్డి గారికి మా గురుస్వాముల తరపున, అదేవిధంగా ఆలయ ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఓం శ్రీ స్వామి
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
అయ్యప్ప స్వామి దేవాలయ ఇరవై ఆరవ తేదీ మండల పూజ ప్రతి డిసెంబర్ ప్రతి సంవత్సరంలో వచ్చేటువంటి మండల పూజ డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ గత అనేక సంవత్సరాలుగా రావుల.చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ యొక్క పడిపూజ మహోత్సవానికి వారు ఆర్థికంగా సహకరించి ఏ ఆలయ కమిటీ ఉన్నా కూడా వారి సహకారాన్ని అందిస్తూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వారు ఆలయ కమిటీకి ఈ యొక్క మహాపూజ కార్యక్రమానికి లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చి ఆ యొక్క పూజా మహోత్సవానికి తమ వంతు ఆర్థిక సహకారం అందించినందుకు గురుస్వాముల ద్వారా, ఆలయ కమిటీ ద్వారా వారికి హృదయపూర్వకమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందజేస్తూ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఆ యొక్క రావుల చంద్రశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని చెప్పి, ఆ విధంగానే వారి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆ కుటుంబం చక్కగా వర్ధిల్లాలని మేము మనపూర్వకంగా ఆశీర్వదిస్తూ స్వామి
శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.